భారతదేశంలో quick commerce platform Blinkit delivery agent ఒకరు సాధారణంగా బైక్ లేదా సైకిల్లో వచ్చే స్థానంలో మహీంద్రా థార్ ఎస్యూవీలో వచ్చి డెలివరీ అందించారు. ఈ దృశ్యాన్ని క్యాప్చర్ చేసిన వీడియో ఇన్స్టాగ్రామ్ లో తెగ వైరల్ అవుతోంది. బ్లింకిట్ డెలివరీ బాయ్లకు ఇంత జీతం ఇస్తున్నారా లేక మహీంద్రా థార్ను చీప్ ప్రైస్ లో ఇస్తున్నారా అనే క్యాప్షన్ తో పోస్ట్ చేసిన ఈ వీడియో అందరినీ ఆశ్చర్యానికి గురి చేస్తుంది. బాల్కనీ నుంచి రికార్డ్ చేసిన ఈ క్లిప్ లో బ్లాక్ మహీంద్రా థార్ ఎస్యూవి ఒక ఇంటి ముందు ఆగుతుంది. డెలివరీ ఏజెంట్ థార్లో నుంచి దిగి గ్రోసరీ పార్సెల్ ను కస్టమర్ కి అందజేసి మళ్ళీ కార్లోనికి వెళ్తూ కనిపిస్తాడు. ఈ వీడియో రికార్డ్ చేస్తున్న వ్యక్తి ఆశ్చర్యంగా చెబుతూ, భాయ్ ఈ థార్లోనే బ్లింకిట్ డెలివరీ వచ్చాడు, చూస్తున్నావా అని అన్నాడు. కస్టమర్లు కూడా ఆశ్చర్యపోతూ, భాయ్ ఏ థార్ మే డెలివరీ కర్నే ఆయా హే అని చెబుతున్న ఆడియోలు వినిపిస్తున్నాయి.